తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు, అదేవిధంగా మహిళలకు అదిరిపోయే కీలకమైన డబ్బులను పథకాల కిందనైతే రిలీజ్ చేసేందుకు ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ జిల్లాలో ఆ తేదీ నుంచి ఇటువంటి కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేస్తూ కీలకమైన అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎవరైతే బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరా డయాలసిస్, HIV AIDS వికలాంగులు వంటి తెలంగాణలో ఉన్నటువంటి కొత్త పెన్షన్ డబ్బులపైన, అదేవిధంగా ఇటు మహిళలు ఎవరైతే ఉంటారో మహిళలకు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల డబ్బులపైన కీలకమైన అప్డేట్స్ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి సమాచారం అనేది మీకైతే తెలియజేయడానికైతే ఈ వీడియో అనేది రికార్డ్ చేస్తున్నాను. సో దానికోసం మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని చూసినట్లయితే మీకు పూర్తి వివరాలు ఈ వీడియోలో అర్థం అవడానికి ఇక్కడ అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించగలరు. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ విడతల వారీగా ఈ కొత్త పెన్షన్ డబ్బుల పంపిణీ విషయం భాగంగా కీలకమైన అప్డేట్స్ అనేది ఆయా జిల్లా కలెక్టర్లకు కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి కొత్త అర్హతల జాబితా అనేది సిద్ధం చేయాలని మనకి జూలై నెలలోనే, ఆగస్టు నెలలోనే అర్హత జాబితా అనేది సిద్ధం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆయా జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేశారా, అర్హతల జాబితా అనేది ఎప్పుడు రిలీజ్ చేయనున్నారు, అర్హతల జాబితాలో మీ పేర్లు ఉండాలంటే ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలి అన్నది మీకైతే తెలియజేస్తాను. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే వెంటనే ఈ వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ ఆసరా అనేది తీసివేస్తూ చేయూత అనే పేరు కింద తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు కొత్త చేయూత పెన్షన్ డబ్బులను త్వరలో డిసెంబర్ నెల చివరి ఆఖరి నుంచి అయితే పంపిణీ చేసేందుకు కసరత్తులు అయితే మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక రానున్నటువంటి జనవరి 2026 మనకి ఏదైతే సంక్రాంతి పండుగ కానుకగా తెలంగాణలో ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరా డయాలసిస్, HIV AIDS వికలాంగులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులకు ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే దాదాపు ఈ డిసెంబర్ నెల చివరి ఆఖరి నుంచి జనవరి నెల మొదటి వారం నుంచి అయితే రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయన్నట్లుగా సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా ఈ పెన్షన్ డబ్బులు తమ తమ బ్యాంక్ ఖాతాలకి పంపిణీ చేసిన వెంటనే జమ కావాలంటే తప్పకుండా బ్యాంక్ ఖాతాకి కేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది తప్పకుండానైతే చేయించుకొని అయితే ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే సమాచారాన్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా ఎవరికైతే పోయిన నెల పెన్షన్ డబ్బులు అనేది ఇంకానైతే పంపిణీ చేసినప్పటికీ ఆ పెన్షన్ డబ్బులు జమ కాని వారి లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వారందరికీ తిరిగి జమ కానటువంటి పెన్షన్ డబ్బులు ఈ డిసెంబర్ నెల చివరి ఆఖరిలో జమ చేసేటువంటి లబ్ధిదారుల ఖాతాలలో డిసెంబర్ నెల చివరి ఆఖరిలో జమ చేసేటువంటి నవంబర్ నెల పెన్షన్ డబ్బులు జమ చేస్తున్నప్పుడు జమ కానటువంటి పోయిన నెల పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ అయిపోతున్నట్లు సమాచారాన్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.